హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. Phool makhana masala gravy curry నేను ఎలా చేస్తానో మీకు చేసి చూపిస్తానండి. చపాతీ, పుల్కా, పులావ్, ఫ్రైడ్ రైస్లోకి చాలా బాగుంటుంది. నార్మల్ రైస్లో కంటే కూడా చపాతీలోకి చాలా చాలా బాగుంటుందండి ఈ కర్రీ. మరి లేట్ చేయకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో కప్పు phool makhana వేసుకోవాలి. వీటినే తామర గింజలు అని అంటారండి. హెల్త్కి చాలా చాలా మంచిదండి. ఆయిల్ ఏం వేయకుండా వేయించుకోవాలి. చూడండి, మనం చేత్తో పట్టుకుని చూస్తే క్రిస్పీగా ఉండాలి. అంతవరకు కూడా స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. ఇప్పుడు ఇది తీసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మిక్సీ జార్లో రెండు స్పూన్లు ఎండు కొబ్బరి ముక్కలు, అలాగే రెండు స్పూన్లు జీడిపప్పు వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ముందే నీళ్లు పోస్తే అంత మెత్తగా నలగదండి, అందుకని ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం నీళ్లు పోసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ప్యాన్లో మూడు నాలుగు స్పూన్లు ఆయిల్ పోసుకోవాలండి. ఈ కర్రీకి కాస్త ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత చిన్న స్పూన్ జీలకర్ర, అలాగే చిన్న స్పూను ఆవాలు వేసుకోవాలి. ఇవి చిటుపటమన్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ వేసుకోవాలి. ఉల్లిపాయ బాగా కలర్ మారేంత వరకు వేయించుకోవాలండి. తర్వాత ఇందులో రెండు రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. ఉల్లిపాయల్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్టే వేసుకోండి. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు మిక్సీ పట్టుకున్న మూడు టమాటాలు వేసుకోవాలి. ఇలా టమాటా ప్యూరీ వేయడం వల్ల కర్రీ గ్రేవీ బాగుంటుందండి. రెండు మూడు నిమిషాలు ఇలా వేగిన తర్వాత ఇప్పుడు రెండు స్పూన్లు రాళ్ళుప్పు వేసుకోవాలి. సాల్ట్ కంటే కూడా రాళ్ళుప్పే వేసుకోండి. తర్వాత రెండు స్పూన్లు కారం వేసుకోవాలి. చిటికెడు పసుపు, అలాగే ఒక స్పూను ధనియాల పొడి వేసుకుని వీటన్నిటినీ కూడా రెండు మూడు నిమిషాలు వేయించుకోవాలండి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు మిక్సీ పట్టుకున్న జీడిపప్పు ఎండు కొబ్బరి పేస్ట్ ఉంది కదా, అది వేసుకోవాలి. జీడిపప్పు ఎండు కొబ్బరి పేస్ట్ ఇలా వేయడం వల్ల కర్రీలో గ్రేవీ బాగుంటుందండి. కర్రీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడు ఇందులో వేయించి పక్కన పెట్టుకున్న తామర గింజలు వేసుకోవాలి. phool makhana హెల్త్కి చాలా చాలా మంచిదండి. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మిక్సీ జార్లో కొంచెం నీళ్ళు పోసి పోసుకోవాలి. తర్వాత ఒక గ్లాస్ నీళ్ళు పోసుకోవాలండి. అంటే ఈ phool makhana ఉడకాలి కదా, అందుకనే ఒక గ్లాస్ నీళ్ళు పోసుకుంటే సరిపోతుందండి. త్వరగానే ఉడికిపోతాయండి. మూత పెట్టేసేసి ఒక పది నిమిషాలు ఉడికించుకోవటమే. చూడండి, మీకు పది నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. phool makhana అనేది చక్కగా ఉడికినాయి కదా. ఈ స్టేజ్లో నాలుగు పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత మూత పెట్టేసి ఇంకొక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలండి. పచ్చిమిర్చి ఇలా వేయడం వల్ల మనం చపాతీ కానీ పుల్కా కానీ తినేటప్పుడు ఇవి నంచుకుని తింటే చాలా బాగుంటుంది. ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఇప్పుడు లాస్ట్లో కొంచెం గరం మసాలా, అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర వేసేసుకోవటమే.
చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, కానీ కర్రీ టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నేను చేసిన phool makhana masala gravy curry మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching.